అండి, welcome to GrandMa channel. Today recipe world స్టైల్లో మామిడికాయ దోసకాయ బంగాళదుంప కర్రీ. సో ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా. దోసకాయ అయితే విత్తనాలు లేవండి, అందుకనే నేను మామిడికాయ అయితే తీసుకున్నాను. ఇవన్నీ పొటాటోని కూడా ఇలా కట్ చేసి సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాం. ఫస్ట్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి ఆ పీసెస్ మొత్తం, కుకుంబర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. గ్రీన్ చిల్లీ కూడా ఇలా కట్ చేసి వేసేసానండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. రాక్ సాల్ట్ గల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే లిటిల్ బిట్ టర్మరిక్ పౌడర్, పసుపు అండి, పసుపు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా కారం. ఇలా కలుపు పెట్టే కూర ఇలా చేతులు అంటే కలగలుపు కూరలో ఇలా చేతులతో కలుపుకుంటేనే టేస్ట్ మొత్తం ముక్కకు పడుతుందంటండి, అమ్మమ్మ చెప్పారు. సో నేనైతే ఇప్పుడు మొత్తాన్ని ఇలా మిక్స్ చేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ ముక్కకు పట్టి టేస్ట్ బాగుంటుందంట. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. మన కర్రీ అయితే లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. ఇప్పుడు మనం మ్యాంగో కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకుందాం. Next curry leaf. Main ఇలా మనం పులుసు కర్రీస్ చేసుకునేటప్పుడు కర్రీ లీఫ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కొర్రీ సో మన కర్రీ అయితే లాస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం సమ్మర్లో ఇలాంటి కర్రీలు తినడం చాలా చాలా బెటర్ అనమాట. ఇవే ప్రిఫర్ చేయాలి కూడా. ఆయిల్ చాలా తక్కువగా వా యూస్ చేయాలండి. ఇంకా త్రీ మినిట్స్ ఉంటే కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం సమ్మర్ అంటేనే మ్యాంగోస్ కదండి, ఇలా మ్యాంగోస్ని ఇలా యూస్ చేసుకోవచ్చు, లేదా పులిహోర కానీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. సమ్మర్లో మ్యాంగోస్ తింటాం కాబట్టి ఇలా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఏ టైంలో దొరికే ఆ టైంలో అలా యూస్ చేసుకోవాలండి. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. సో మన పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.